ఏటి సార్ మీ పాప గాంధీ గారి కోసం వ్యాసం రాయమంటే ఏం రాసిందో తెలుసా?
ఏం రాసింది మేడం?
గాంధీ గారి ఫ్యామిలీ మొత్తం ఆరుగురు. పెద్ద గాంధీ గారు ఐదు వందల రూపాయల నోటు మీద ఉంటారు. పెద్ద గాంధీ గారికి ఇద్దరు పిల్లలు, రెండు వందల నోటు మీద వంద నోటు మీద ఉంటారు. పెద్ద గాంధీ గారికి ముగ్గురు మనవలు, యాభై రూపాయల నోటు మీద, ఇరవై రూపాయల నోటు మీద, పది రూపాయల నోటు మీద ఉంటారు. మా ఇంట్లో ఎప్పుడూ పెద్ద గాంధీ గారు వాళ్ళ పిల్లలు కనబడరు. మా అమ్మ పోపుల డబ్బాలో, మా నాన్న పరసలో ఎప్పుడూ వాళ్ళ మనవళ్లే తిరుగుతూ ఉంటారు.
పదహారేళ్ల వయసు.
పోయింది మీకు నాకు. ఏంటి, నేను ఈరోజు బోన్లెస్ బిర్యానీ వండాలనుకుంటున్నాను.
చికెన్ బిర్యానీ వండాలనుకుంటున్నావా, మటన్ బిర్యానీ వండాలనుకుంటున్నావా?
పనస బిర్యానీ.
నమస్తే మేడం.
నమస్తే బాబు. ఎవరమ్మా నువ్వు?
నేను ఒక అనాథను మేడం. చెత్త కుండీలో దొరికిన నన్ను కొంతమంది జాలిపడి కొన్ని రోజులు పోషించారు. ప్రస్తుతానికి ఆ హోటల్లో పనిచేస్తున్నా మేడం.
ఈ వయసులో పని చేయకపోతే చదువుకోవచ్చుగా?
నాకు ఆ యోగ్యం లేదు మేడం.
ఎందుకని?
నన్ను ఆ హోటల్ ఓనర్ పోనేవాడు మేడం. ఎందుకంటే ఆయనకి నేను ఏడు వందల యాభై రూపాయలు బాకీ ఉన్నాను. అవేమో ఎంత చేసినా తీరడం లేదు. కానీ నాకు చదువుకోవాలని ఉంది మేడం. నేను మీరు అడ్మిషన్స్ కోసం తిరుగుతుంటే చూసా మేడం. అప్పుడే మిమ్మల్ని అడుగుదాం అనుకున్నా, కానీ మా ఓనర్ చూస్తే చంపేస్తాడని రాలేదు. అమ్మా!
అక్కడ కప్పులు కడగకుండా ఇక్కడేం చేస్తున్నావురా?
ఇకపై ఆ పిల్లాడు కప్పులు కడిగితే మీరు చెప్పకూడదు తినాల్సి వస్తుంది.
హలో, వీడు నాకు ఏడు వందల యాభై రూపాయలు బాకీ ఉన్నాడు.
వడ్డీతో సహా ఇస్తున్నా, తీసుకొని వెళ్ళు. ఈ సమాజంలో కేవలం అప్పుల వల్ల ఎన్నో చదువులు ఆగిపోతున్నాయి బాబు. నీ తల్లిదండ్రులు చేసిన తప్పుకు నీ చదువు ఆగిపోకూడదు. రా బాబు.